Hi friends, my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో అనమాట. నేను చూపించేవైతే మాత్రం యావరేజ్ గుళ్ళు అండి. కిలో వచ్చేసి 750 రూపాయలు. రోజు లైవ్లో అయితే చేస్తున్నానండి. లైవ్లోకి వచ్చి అందరూ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కిలో వచ్చేసి జీడిపప్పు గుళ్ళు అయితే 750 రూపాయలండి. అలాగే మామిడి తాండ్ర ఉంటుందండి. ఇవి అయితే జంబో గుళ్ళు, యావరేజ్ గుళ్ళు కూడా ఉంటాయండి. ఇదైతే మామిడి తాండ్ర అన్నమాట. కిలో 200. కిస్మిస్ ఉంటుందండి. కిస్మిస్ అయితే మాత్రం మీకు 540 రూపాయలు పడుతుందండి. డేట్స్ బాక్సు, అలాగే వాల్నట్స్ అయితే కిలో 900 అండి. అదైతే అంజీరా అండి. అంజీరా అయితే కిలో 1300 అన్నమాట. సన్ఫ్లవర్ సీడ్స్ కిలో 300 అండి. బాదం పప్పు అయితే మాత్రం మీకు కిలో 830 రూపాయలు. అన్ని రకాలు డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు తక్కువ రేటు, ఎక్కువ రేటు అన్నీ ఉంటాయి అన్నమాట. అందరూ ఆర్డర్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ గుంటా మా ఛానల్ చూసేటట్టు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
ఏంటి ఇదేనా?
Bye friends.
అది నిన్నటిదే.